గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్కు మరికొద్ది సమయం మాత్రమే ఉన్నది. మరి ఈ చివరి దశలో ఎలాంటి ప్రిపరేషన్ చేస్తే, ఎలాంటి జాగ్రత్తలు వహిస్తే, రూమ్మేట్స్తో కానివ్వండి, కుటుంబంతో కానివ్వండి, సమాజంతో కానీ ఎలాంటి సంబంధాలను నువ్వు నిలిపితే ఖచ్చితంగా విజయం సాధిస్తావు అనే దానికోసం మనం డిస్కస్ చేద్దామండి. సో నేను చెప్పేది ఒకటే, బేసిక్స్ పైన మాత్రం ఖచ్చితంగా పట్టు సంపాదించండి. మనకిచ్చిన ఎగ్జామ్ పేపర్లో sixty percentage above basic concept పైన ఉంటాయి. సో బేసిక్ కాన్సెప్ట్స్ తెలుసుకోకుండా ఏదేదో పెద్ద పెద్ద పుస్తకాలు చదివినంత మాత్రాన ఖచ్చితంగా తెలిసిన బిట్స్ అన్నీ తప్పు చేసే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, మరి ఈ వీడియోలో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఈ మంత్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, మరి అదేవిధంగా మీరు ఏ విధంగా సిద్ధం కావాలి అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ సార్ ఈ వీడియో. మనం చేసే ఇప్పటివరకు చేసిన వీడియోలో అత్యంత ముఖ్యమైన వీడియో గ్రూప్ టూ విద్యార్థుల కోసం, దయచేసి వినండి. మరి అదేవిధంగా ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం స్మార్ట్ ప్లాన్ అనే ఒక కోర్స్ కూడా మనం లాంచ్ చేసాం. డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్స్ అన్ని షేర్ చేస్తాను. అయితే ఈ ప్లాన్ అనేది ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకే కాదండి, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చదివిన వాళ్ళకు కూడా మనం తయారు చేసిన స్మార్ట్ మెటీరియల్ వన్ థర్డ్కి తగ్గించేసాం. చెత్త అంతా తీసేసి మంచి ప్లాన్ మీరు చదువుతున్న దానికి పక్కన పెట్టుకొని మీరు రివిజన్ చేసుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది. ఈ ప్లాన్లో ఇక నుంచి క్లాస్ అయిన తర్వాత ప్ర ఏపీపీఎస్సీ వాడు ఇచ్చిన ఏదైతే వే ఆఫ్ ప్రిపరేషన్ స్టైల్లో మనకి ఈ పేపర్ ఉందో ఈ పేపర్ని అనాలిసిస్ చేస్తాం. ప్రతి టాపిక్ నుంచి బిట్స్ ఎలా వస్తాయి, ఏ విధంగా వస్తాయి, నువ్వెక్కడ తప్పు చేస్తావు, టెస్ట్ పెట్టడం, దాన్ని అనాలిసిస్ చేయడం. మరి అదేవిధంగా మొత్తం concepts, geography, Indian society, current affair, మొత్తం అన్నీ కూడా ఐదు సబ్జెక్టులు కూడా ప్రతి దాన్ని కూడా మనం బిట్స్ ఎక్కడ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎక్కడ నువ్వు తప్పు చేసే అవకాశం ఉంటుంది, కంప్లీట్గా ఈ ఉన్న సమయం అన్నా కూడా ఈ స్మార్ట్ ప్లాన్లో అదే చేస్తాం. కేవలం వెయ్యి రూపాయలు పెడుతున్నామండి. అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్ ఇచ్చాం, మూడు వందల రూపాయల కరెంట్ అఫైర్ కోర్స్ ఇచ్చాం, ప్రిలిమ్స్ టూ థౌజండ్ కోర్స్ కూడా ఫ్రీగానే ఇస్తున్నాం. ఓకే, ఈ మంత్ కానీ ఈ స్మార్ట్ ప్లాన్ పా పాటిస్తే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నేను తయారు చేసిన ఈ స్మార్ట్ ప్లాన్ నోట్సులు పెట్టిన టెస్టులు రాయండి, ఖచ్చితంగా వందకి వంద శాతం ప్రిలిమ్స్ నువ్వు గుండె మీద ఇలా చేసుకొని ఖచ్చితంగా నేను పాస్ అవుతానని ధీమా నీకు వస్తుంది. అది మాత్రం చేయగలను. ఇప్పటికిప్పుడు నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా సరే ఈ మంత్లో నువ్వు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా పాటించు, ఖచ్చితంగా సక్సెస్ అయితే తీరుతావు. ఓకే సార్, అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి మొత్తం టైం పీరియడ్ అయిపోయిందండి, ఇంకా చివరి దశలో ఉన్నారు. ఈ చివరి దశలో సాధారణంగా వచ్చింది ఏంటంటే లోపల టెన్షన్ మొదలవుతుంది. అయ్యో ఇంకా సిలబస్ చాలా ఉంది, ఇంకా ఏం చదవలేదు, ఒకసారి కూడా రివిజన్ చేయలేదు, భయం వస్తుంది.
పాస్ అవుతానా, ఫెయిల్ అవుతానా, ఒకవేళ ఫెయిల్ అయితే నా పరిస్థితి ఏంటి, ఐదు సంవత్సరాల నుంచి ఇచ్చిన నోటిఫికేషన్, ఈ టెన్షన్ మొదలవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అయితే నేను ఒకటి చెప్తానండి, ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత భయపడ్డావో అంత బ్యాక్ వెళ్తావు, ఎంత టెన్షన్ పడ్డావో అంత చదవడం అవ్వదు. సో అందువల్ల ముందు ఆ భయాన్ని, టెన్షన్ని పక్కన పెట్టేయండి. దానివల్ల నీకు ఉపయోగమే లేదు. నువ్వు భయపడినంత మాత్రాన నువ్వు సక్సెస్ అవ్వలేవు, నువ్వు టెన్షన్ పడినంత మాత్రాన నీకు ఏవి వచ్చేది. సో ముందు రెండింటిని పక్కన పెడితే ప్రశాంతతగా ఉంటే ఖచ్చితంగా ఉన్న టైం అయినా నువ్వు ఉపయోగించుకుంటావు. ఈ మంత్ ఎలా ఉపయోగించుకోవాలన్నదే ఈ వీడియో. ఈ మంత్లో నువ్వు ఎలా ఉపయోగించుకోవాలి sir? First of all time తక్కువ ఉన్నదని చెప్పేసి నచ్చిన వరకు రాత్రి రెండు వరకు, మూడు వరకు, ఉదయాన్నే నాలుగు వరకు, లేదా సాయంత్రం ఆరు నుంచి ఉదయం వరకు, ఉదయాన్నే లేచి ఏ టైంలో పడుకుంటున్నావో, ఏ టైంలో లేస్తున్నావో, బ్రష్ చేస్తున్నావా లేదా, స్నానం చేస్తున్నావా లేదా, తింటున్నావా లేదా, ఇలాంటిది వద్దు. దయచేసి అలాంటిది వద్దు. సిలబస్ ఎక్కువ ఉందని చెప్పి రాత్రి మూడు వరకు చదవడం, మళ్ళీ పడుకోవడం, ఉదయం ఎనిమిదికి లేగడం, ఒకరోజేమో ఉదయం చదవడం, ఒకరోజు నైట్ చదవడం, ఇలాంటి వద్దు దయచేసి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో నీ యొక్క సైకలాజికల్ ఈ యొక్క ఆర్డర్ మిస్ అయిందంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతావు. సో ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి పని చేయకండి. నా యొక్క సలహా ఉదయం నాలుగు గంటలు లేదా మూడు గంటలు లేవడం అలవాటు చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ ఈ మంత్లో. మరి ఈ నాలుగు నుంచి లేచిన తర్వాత టైం పది ఆరు పదకొండు పెట్టుకోండి. రాత్రి ఐదు గంటలు పడుకోండి, మధ్యాహ్నం ఒక గంట, సిక్స్ అవర్స్ ఖచ్చితంగా నిద్ర ఉండాలి. ఆరు గంటలు ఖచ్చితంగా నిద్ర ఉండాలండి. రాత్రి ఐదు గంటలు, మధ్యాహ్నం గంట. మధ్యాహ్నం నిద్ర చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఉదయం నాలుగు లేచి నువ్వు చదివితే ఖచ్చితంగా మధ్యాహ్నం అయ్యేసరికి నీకు నువ్వు చదువుదామన్న మైండ్లోకి వెళ్ళదు. అందుకోసం మధ్యాహ్నం గంట లేదా అరగంట ఒక నిద్ర. కొంతమంది ఏం చేస్తారంటే గట్టిగా తినేసి ఇక్కడ నాలుగు గంటలు పడుకుంటారు. దానివల్ల అయితే మంచి మంచిదేం లేదు. జస్ట్ ఒక గంట లేదా అరగంట పడుకోండి. మరియు రాత్రి పది పదకొండుతో క్లోజ్ చేయండి. మరి పన్నెండు ఒంటి గంట రెండు అయితే నైట్ టైం ఎంత చదివినా అది వాతావరణంలో నీకు ఖచ్చితంగా నీ యొక్క మైండ్కి యాక్సెప్ట్ చేయదు. దయచేసి ఈ బ్రహ్మ ముహూర్తం ఎంచుకోండి, నా సలహా ఇది. లేదా కొంతమంది ఏ విధంగా అయితే ఫాలో అయ్యారో అదే ఫాలో అవ్వండి, don't worry. కానీ ఇలా ఒకే టైం మెయింటైన్ చేయండి. టైం చాలా ఇంపార్టెంట్. టెన్షన్ పడకండి, భయపడకండి. ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్ అవుతానన్న భయాన్ని పక్కన పెట్టి ఈ టైమింగ్ మెయింటైన్ చేయండి. ఎప్పటి వరకు ఎగ్జామ్ వరకు కూడా ఇదే టైం మెయింటైన్ చేయండి. ఏ టైంకి అయితే పడుకుంటున్నా లెగిస్తున్నావో ఆ టైంకి పడుకుంటున్నావో ఈ టైం మెయింటైన్ చేయండి. సిలబస్ని నువ్వు బైఫర్కేట్ చేసుకొని నీట్గా సిలబస్ని <clears throat> ఓ three మూడు ఐదు సబ్జెక్టులు కనుక మూడు సబ్జెక్టుల కింద బైఫర్కేట్ చేసుకోండి. Morning session, mid session, night session ఇలా విభజించుకొని చదవండి. అర్థమైందండి? ప్రశాంతంగా చదవండి. ఇంకో విషయం, చదివిన దాన్ని రివిజన్ చేయండి. ఈరోజు చదివిన దాన్ని తదుపరి డే ఎంతో కొంత తలా తర్వాత అలా ఒక టూ త్రీ డేస్ అయినా ఆ చదివిన దాన్ని రివిజన్ రివిజన్ చేస్తూ ఉండండి. సో ఈ చదివిన దానికి టెస్ట్ సిరీస్ మీకు చాలా అవసరం. ఏదో ఒక టెస్ట్ సిరీస్ మనదైతే అద్భుతంగా ఉంటుంది, లేదా ఏదో ఒకటి ఆ టెస్ట్ సిరీస్ తీసుకోండి, అన్లిమిటెడ్ ఇస్తాం. ఇప్పుడు నేను మొత్తం టెస్ట్లు పెట్టేశాను, నువ్వు సింధు నరకం చదివావు, ఈ రోజు చదివావు, రేపు చదివావు, ఎల్లుండి చదివావు, తర్వాత టెస్ట్ రాసేసాయి. సో ఎప్పుడైతే టెస్ట్ రాసేసావో నీకు ఒక కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. ఓకేనండి. ఈ విధంగా నువ్వేం చేస్తావంటే రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు చదివిన దాన్ని ఓ టూ త్రీ డేస్ రీకాల్ చేసుకో.
అలాగని ఈరోజు చదివిన దాంట్లో పుస్తకం చదివావు మొత్తాన్ని రేపు చదవంటే కష్టం కనుక సార్ట్ చేసుకో, టిక్కులు పెట్టేసుకో, ఇంకా తర్వాత రోజు కూడా అందులో సార్ట్ చేసుకో, దాన్ని హైలైటర్తో అండర్లైన్ చేసేసుకో. ఒక హైలైటర్ పట్టుకోండి, ఏం చేస్తారంటే బాగా చదివిన తర్వాత వచ్చింది కాక రాని దాన్ని అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసిన దాన్ని తరువుగా చదవండి. ఎగ్జామ్ వరకు కూడా ఈ కష్టమైన దాన్ని తరువుగా చదవండి, అప్పుడు అంతా సింపుల్ అయిపోతుంది. ఇలా ఈరోజు చదివావు, మళ్ళీ ఎగ్జామ్ ముందు రోజు చదువుతారంటే అది గుర్తుండదు. ఈరోజు చదివిన దాన్ని నెక్స్ట్ డే నెక్స్ట్ డే అలా రిపీట్, ఎక్కువ టైం పట్టదు. ఒకసారి బాగా చదివితే ఎక్కువ టైం పట్టదు. ఇలా రిపీట్ చేసుకోండి, ఇలా ప్రిపరేషన్ చేయండి. ఓకేనండి. నెక్స్ట్ అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్, శారీరకంగా మానసికంగా బలంగా ఉండాలి. శారీరకంగా మానసికంగా. సార్ శారీరకంగా అంటే చాలామంది ఏం చేస్తారంటే ఫిజికల్గా బలహీనంగా ఉంటారండి. సరిగా నిద్ర పట్టకపోవడం కానివ్వండి, ఒక ఎక్సర్సైజ్ కానీ ఏది లేకపోవడం, స్తబ్దంగా కూర్చోవడం, దీనివల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా జరగదు. మీరేం చేయాలంటే ఓ పది నిమిషాలు గట్టిగా పరిగెట్టేయండి, లేదా ఒక పావు గంట యోగా చేయండి, ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్. ఖచ్చితంగా నీ బాడీని ఈ యొక్క యాక్టివేట్ చేయాలి శారీరకంగా. టైం వేస్ట్ అనుకోకుండా దాన్ని ఖచ్చితంగా ఒక పది నిమిషాలు లేదా ఒక పావు గంట అయినా కేటాయించండి. ఓ వాకింగ్, ఓ రన్నింగ్, వాకింగ్ అంటే చాలా టైం కనుక ఒక రన్నింగ్, చెమట బయటికి వెళ్ళిపోవాలి, లేదా ఒక యోగా చేయండి మనసు ప్రశాంతత కోసం. మరి మానసికంగా ప్రశాంతంగా ఉండడం. సార్ మానసికంగా అంటే ఒక విషయం, ఈ నెల రోజుల్లో అనుకోని ఏవైనా సంఘటనలు జరగవచ్చు. మీ అమ్మగారికి బాగోలేకపోవచ్చు, మీ స్నేహితుడు ఏదైనా పెద్ద ఆపదలో ఉండొచ్చు, నీకు ఫోన్ చేయొచ్చు, లేదా మీకు తెలిసిన బంధువు చనిపోవచ్చు, మీ నాన్నగారిని హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు, ఇటువంటివి ఏవైనా జరుగుతాయి. ఇలాంటి సందర్భంలో నువ్వు తీసుకోవాల్సిన ఒకే నిర్ణయం, నువ్వు ఏమైనా చెయ్యగలవా? చేయగలిగితే చెయ్యి, చేయలేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఎవరినొకరిని సపోర్ట్ పెట్టి, నువ్వు ఎలాగా నిరుద్యోగి లేదా చదువుకుంటున్నావు, డబ్బులు ఇవ్వగలిగితే డబ్బులు ఇవ్వు, నువ్వు మాత్రం అది ఉందని మైండ్లో పెట్టి, అమ్మో ఇలా అయిపోతుంది, ఇలా అయిపోయింది, మా అమ్మగారికి బాగోలేదు, మా నాన్నకి ఇలాగ అయింది అని ఈ నెలల్లా నువ్వు మైండ్ పొల్యూట్ చేసుకుంటే ఈ రావాల్సిన ఉద్యోగం రాక, నువ్వు ఈ ఉద్యోగం వస్తే ఆర్థికంగా బలపడి ఈ ఉద్యోగం వల్లే సొసైటీలో డెవలప్ అయ్యి నీ భవిష్యత్తును నిర్మించుకోవాలనుకుంటే ఈ మంత్ నువ్వు మానసికంగా కృంగిపోతే ఆ తర్వాత మరలా ఎప్పుడు ఎగ్జామ్ వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. సో మానసికంగా బలంగా ఉండు. సో మానసికంగా బలంగా ఉండి ఏదైతే కాను మీ అమ్మగారికి నాన్నగారికి కానీ మీ ఊర్లో ఉన్న రిలేషను బంధువుల్లో చెప్పు, ఈ నెల రోజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా దగ్గరికి ఏది రానవ్వకండి, మీరు చూసుకోండి, డబ్బులు కావాలి మీరు పెట్టండి, నేను తర్వాత ఇస్తాను హామీ ఇచ్చి ఆ అది మైండ్లో తీసేయాలి. నీ స్వార్థం చూసుకో, తప్పులేదు. ఈ స్వార్థం దేనికోసం? రేపొద్దున నీ కుటుంబాన్ని గడిపించుకోవడం కోసం, నువ్వు సమాజంలో సామాజికంగా ఆర్థికంగా బలపడడం కోసమే కదా. సో స్వార్థంగా ఉండు. నెక్స్ట్ మొబైల్ నెట్వర్క్, అందరూ ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, మొత్తం ఏ టు జెడ్ ఎవరైతే కానివ్వండి అందరినీ. పెళ్ళిళ్ళు ఉంటాయి, నీ బెస్ట్ ఫ్రెండే, మరి నా పెళ్ళి నువ్వు రాకపోతే నీతో మాట అన్నట్టు మానేమని నష్టం ఏంటి లేదు, ఎందుకంటే నీకు ఎగ్జామ్ ఇంపార్టెంట్. నువ్వు బాగుంటే రేపు పొద్దున్న తర్వాత వెళ్ళి ఇంటి దగ్గర భోంచేసిరా. సో పెళ్ళిళ్ళు, రిలేషన్స్ అన్నీ కూడా కట్ చేసి టోటల్ నెట్వర్క్ బంద్ చేసి ఎట్టి పరిస్థితుల్లో మొబైల్ కూడా కట్ చేసాయి. సామాజిక బంధాలన్నింటిని కూడా దూరం పెట్టి ఈ నెల రోజులు నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది ఎవరికీ తెలియకూడదు, ఆ విధంగా ఉండాలి. ఓకే సార్, శారీరకంగా బలంగా ఉండాలి, మానసికంగా బలంగా ఉండాలి.
మరి అదేవిధంగా ఒక మంచి టైం మెయింటైన్ చేయాలి, చదివిన దాన్ని రివిజన్ చేస్తూ చదవాలి, రివిజన్ రివిజన్ రీకాల్. రెండోది నీకు కాన్ఫిడెంట్ లెవెల్ని బిల్డప్ చేసుకోవాలి. అలా అవ్వాలంటే నువ్వు వరుస మూడు రోజులు చదివిన దాన్ని టెస్ట్ రాయి, నీకే ఆ బాగా వచ్చే అనిపిస్తుంది. అప్పుడు నీకు కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. కార్యసాధక నిబంధన అంటారు సైకాలజీలో. సో ఆటోమేటిక్గా నువ్వు ఆటోమేటిక్గా సిలబస్ని మరీ ఎక్కువ పెట్టేసుకోకు. తక్కువ రోజులు ఉంది కనుక బేసిక్స్ ఏవైతే ఉన్నాయో బేసిక్స్, ఆ బేసిక్స్ ఆధారంగానే నేను స్మార్ట్ నోట్స్లు రాశాను. బేసిక్స్ నుంచే సిక్స్టీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ వస్తాయండి. బేసిక్స్కి ప్లస్ ఒక ట్వంటీ పర్సెంటేజ్ సాధారణ విషయాలు కలిపి నేను రాశాను. వాస్తవంగా చెప్పారు కదా, బ్లూ ప్రింట్లో ఇరవై ఎనిమిది శాతం అత్యంత సులభమైనవి, యాభై రెండు శాతం సాధారణమైనవి. అంటే ఎనభై శాతం ప్రశ్నలు మనకి చదివితే వస్తాయని వస్తాయి, ట్వంటీ పర్సెంట్ కఠినమైన ఉంటాయి. అందుకే ఈ బేసిక్స్ నాలెడ్జ్ పైన ఎక్కువ దృష్టి పెట్టు, రాని దానికోసం ఆలోచించకు. ఎట్టి పరిస్థితుల్లో రానిది పక్కన పెట్టే. నాన్ మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ని పక్కన పెట్టండి, పర్వాలేదు, ఏం కొంపలు మలుగు. మీకు మ్యాథ్స్ ఎంతవరకు వచ్చో ఆ బేసిక్ నాలెడ్జ్ చూడండి. ఓకే, నాన్ మ్యాథ్స్ వాళ్ళు. ఓకే, అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్లో కూడా బేసిక్ నాలెడ్జ్ పైన ఎక్కువ పట్టు సంపాదించండి, ఇది చాలా ఇంపార్టెంట్. దానికోసం ఈ కోర్సు తీసుకోమంటున్నాను. వెయ్యి రూపాయలు సార్. సరే, రెండవ తరగతి, మూడో తరగతి, ఐదో తరగతి నవోదయ పిల్లలకి ముప్పై పదివేలు ఈజీగా సమ్మర్లో కోచింగ్ ఇస్తున్నారు సార్. ఎంసెట్కి సమ్మర్లో పదిహేను టు ఇరవై వేలు తీసుకుంటున్నారు సార్. సో ఈ లాస్ట్ మంత్లో ఇచ్చింది వన్ ఇయర్ వ్యాలిడిటీ అండి. వన్ ఇయర్ వ్యాలిడిటీ అన్ని రకాల కోర్సులు కూడా మొత్తం అందిస్తున్నాను నేను. సో వెయ్యి రూపాయలు కాదనుకుని మీరు తీసుకోండి, మీకు క్వాలిఫై చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఓకేనా? సరే, అది పక్కన పెడదాం. ఇంకో విషయం చూసుకోండి sir, most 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 important. మీరు రూముల్లో గట్టి చదివినా లేదా మీరు ఈరోజు ఎలక్షన్స్, ఖచ్చితంగా ఎలక్షన్స్ టైం. ఓకే, నువ్వు వైఎస్ఆర్ పార్టీ, ఇంకోటి టీడీపీ, ఇంకోటి జనసేన. సో మీ నాయకుడిని ఏమనంటే నీకు కోపం వస్తుంది, వ్యక్తి పూజ. అదేవిధంగా సినీ యాక్టర్స్, నువ్వు ఎన్టీఆర్ ఫ్యాన్, ఇంకోటి పవన్ కళ్యాణ్, ఇంకోటి మహేష్ బాబు. మహేష్ బాబు సినిమా పోయిందని వెంటనే చూస్తావు చూస్తావు నీకు కోపం వస్తుంది. Okay, emotions imbalance emotions imbalance అవుతాయి. ఎమోషన్ బ్యాలెన్స్మెంట్ ఇంపార్టెంట్. మీ రూమ్లో చదవండి, రీడింగ్ రూమ్లో చదవండి, మీ ఇంటి దగ్గర చదవండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ప్రభావితం చేస్తారు. నువ్వు కోహ్లీ ఫ్యాన్, ఇంకోటి కోహ్లీ వేస్ట్ అంటాడు. సో ఎందుకు నేను చెప్తున్నానంటే, మీరు మీరు డిఎస్సి చదివే టైంలో ఒకడేమో బాలకృష్ణ కోసం విపరీతంగా తిడుతున్నాడు, తిడుతుంటే తిడుతుంటే అందరూ సరదా నవ్వుకుంటున్నారు. ఒకడున్నాడు, వాడు ఒకేసారి ప్లేట్తో వాడి ముఖాన్ని కొట్టేసి ఇంకోసారి బాలకృష్ణ కోసం ఏమన్నా అంటే పేక్ కోసేస్తున్నాడు అనేసరికి అందరూ షాక్ అయిపోయారు. సో అందువల్ల ఏంటంటే కొందరు ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉంటారు. అటువంటి తగువులు అవన్నీ పక్కన పెట్టేయండి. రూమ్లో ఉన్నారా ప్రశాంతంగా, ఏది రాజకీయం అనవసరం, క్రికెట్ అనవసరం, సినీ అనవసరం. వ్యక్తి పూజ ఎక్కువగా ఉండేది భారతదేశంలోనే. ఈ వ్యక్తి పూజను ముందు తగ్గించుకోండి. నెక్స్ట్ లోన్లీగా చదవండి సార్. డిస్కషన్లు అవన్నీ ఇప్పుడు అంత అవసరం లేదు. ఈ టైం తక్కువ టైంలో డిస్కషన్ చేసి వాడేమో నాలుగు బిట్లు అడుగుతాడు నిన్ను, నీకేమో అందులో మూడు రావు, ఒకటే వచ్చు. ఈ భయం పెరిగిపోతుంది ఇంటర్నల్గా, ఈ భయం పెరిగిపోతుంది. ఈ భయంతో నీకు వచ్చింది సగం మర్చిపోతావు నువ్వు, అర్థమైందా? నీకు వచ్చింది సగం మర్చిపోతావు. సో చూడండి సార్, ఈ విధంగా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ చేసుకోవాలి, మానసికంగా బలంగా ఉండాలి, ఒకే టైం ప్రిపరేషన్ చేయాలి. నెక్స్ట్ ఫుడ్ సార్, చాలా ఇంపార్టెంట్ ఫుడ్.
లాస్ట్ మంత్ కనుక శాకాహారాన్ని ప్రేయటం అండి. ఏదైనా last one week non veg మానేయండి, మితంగా తినండి, శరీరాన్ని బలంగా ఉంచుకోండి, వీలైతే ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకోండి, వాటర్ ఎక్కువ తాగండి. ఈ విధంగా మంచి పౌష్టికార ఆహారం తీసుకోండి. డబ్బులు లేకపోయినా ఎవరిని అప్పడిగైనా సరే ఫ్రూట్స్ అయినా కొను కొనుగో తినండి. లాస్ట్ వీక్ మాత్రం నాన్ వెజ్ జోలికి పోవద్దు. వీలైతే కర్డ్ రైస్ ఇటువంటివి సాత్విక ఆహారాలు తీసుకోండి. ఎందుకంటే పొరపాటున ఎగ్జామ్ ముందు రోజు బారసాల ఫంక్షనో లేదా మచ్చూరు ఫంక్షన్ అని చెప్పేసి వెళ్ళి గట్టిగా మటన్ తిన్నావా, ఆ తర్వాత రోజు ఎగ్జామ్ మధ్యలో కానీ ఏమైనా తేడా కొట్టిందా ఇంకా ఇంత జీవితం కూడా పోయినట్టే. అర్థమైందండి? దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు. ఏం లేదు, సంవత్సరం ఈ నెల ఆగిపోతే తర్వాత మెయిన్స్ తర్వాత ఎప్పుడైనా సరే మనం తినొచ్చు. So non veg masala foods తగ్గించేయండి, మంచి సాత్వికమైన ఫుడ్స్ ఫ్రూట్స్ తీసుకోండి, ఫుడ్ కూడా మంచిది మెయింటైన్ చేయాలి. ఓకేనండి. మరి అదేవిధంగా మెయిన్గా చూస్తే సార్ ఎగ్జామ్ ముందుకు వచ్చేసరికి మనకి చాలా టెన్షన్ వస్తుందండి. ఎగ్జామ్ ముందు రోజు జాగ్రత్తగా చూడండి, ఎగ్జామ్ ముందు రోజు చాలామంది చేసిన పొరపాటు ఏంటంటే ఇంకా సిలబస్ ఉంటుంది, ఇంకా చదవాలనిపిస్తుంది, రాత్రి ఒంటి గంట వరకు చదివేస్తారు, ఉదయాన్నే ఐదుకి లెగిసిపోతారు, నైట్ పడుకోడు, ఆ నైట్కి నిద్ర రాదు. ఉదయాన్నే ఎగ్జామ్ హాల్లోకి వెళ్తాడు, పదకొండు గంటలకి ఎగ్జామ్ అనుకోండి, కళ్ళు తిరుగుతాయి, బొమ్మ కనబడుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో స్ట్రెస్ ఫీల్ కావద్దు. ఎగ్జామ్ ముందు రోజు ఎనిమిది గంటలకి పుస్తకాలు క్లోజ్ చేసేయండి. ఎనిమిది గంటలకు మీరు పుస్తకాలు క్లోజ్ చేసి తర్వాత రోజు ఎక్కడ బుక్స్ ఉన్నాయి అనవసరం, హాల్ టికెట్ పట్టుకోండి, దేవుడికి నమస్కారం పెట్టుకొని ఎగ్జామినేషన్ సెంటర్కి రెండు గంటల ముందే వెళ్ళిపోండి. ఎట్టి పరిస్థితులు వెళ్ళిపోండి. అక్కడ కూడా ఎవరితో డిస్కస్ చేయొద్దు. నీ ఎగ్జామ్ హాల్లో కూడా పక్కోడు ముందోడితో మాట్లాడుకు. వాడు నువ్వు నీ కథలు నాకు మ్యాథ్స్ వచ్చు నువ్వు హిస్టరీ చెప్పంటాడు, ఏం లేదు, వాడు పొడిసింది ఏం లేదు, వాడు చెప్పే ఇది కూడా ఉండదు. కనుక దయచేసి అలాంటి రిలేషన్స్ వద్దు, ప్రశాంతంగా వెళ్ళండి. ఎగ్జామ్ నైట్ ఎనిమిది గంటలకే కట్టి పరిస్థితుల్లో ప్రిపరేషన్ ఆపేయండి. సార్ ఒక విషయం, సంవత్సరము రెండు నెలలు ఐదు నెలలు చదివింది లేదు, ఆ ఎగ్జామ్ ముందు ఆ రెండు గంటలు టెన్షన్ టెన్షన్గా చదివిస్తే నీకేం వచ్చేస్తుందా? నువ్వు ముందుది రివిజన్ చేయక్కర్లేదండి, అది మైండ్లో ఉంటుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, ఎగ్జామ్ అనేది ఉపచేతనం. నీ చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు, వాడు కనిపిస్తాడు రోడ్డు మీద, వెంటనే రే బాగున్నావు అంటావు, వాడు గుర్తొచ్చాడా? గుర్తురాడు. ఎందుకు పోల్చావు? ఉపచేతనలు ఉంటాయి. ఎగ్జామ్ అంటే నువ్వు ఐదు నెలలు చదివిందో, రెండు నెలలు చదివిందో, నెల రోజులు చదివిందో, మొన్న చదివిందో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేసరికి ఆటోమేటిక్ గుర్తొస్తుంది. దానికోసం ఈ ఎనిమిది నుంచి పన్నెండు వరకు మరొకసారి రివిజన్ చేసేస్తే ఎక్కడో మనకు వచ్చేస్తుంది అనుకోకండి. ఎగ్జామ్ ముందు చెయ్యకండి, ఎందుకంటే ఎగ్జామ్ ముందు కానీ నువ్వు అలా చేస్తే మైండ్ పైన స్ట్రెస్ పెరిగిపోద్ది. ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్ ఉంది పది గంటలకండి, వాడు బెల్ల కొడతాడు, ఈ పుస్తకాలు పట్టుకుని ఆగాగాగా పుస్తకాలు పట్టుకుని ఆగాగా అంటాడు. చాలామందిని చూస్తాం మనం, ఆ పుస్తకాలు ఎక్కడ ఇసేస్తాడు, ఆ బెల్ల ఇలా గోల్డ్ ప్లేస్ చేసేసరికి ఈడి ఇలా ఎగిరి వచ్చేస్తారనేసి వెళ్ళి వెళ్తాడు. సో అది ఎంతవరకు చూడండి ఒకసారి, చాలా ఇబ్బంది సార్. ఎట్టి పరిస్థితుల్లో స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు. రాత్రి ఎనిమిది గంటలకు ఆపేయాలి, ఆ పుస్తకాలను పక్కన పెట్టేయాలి, తెల్లవారు ప్రశాంతంగా ఎగ్జామ్ రాయి. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయ్యి తీరుతావు. ఇంకో విషయం, ఎగ్జామినేషన్ హాల్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, first of all booklet code పెట్టేటప్పుడు చూడండి ఏబిసిడి చాలా ఇంపార్టెంట్ సార్. చాలామంది కొంతమంది ఉంటారు బీకి సి పెడతారు, చాలామంది చూసాను, చాలా బాధపడతారు. ఎట్టి పరిస్థితుల్లో బుక్లెట్ కోడ్ బాగా చూసుకోండి. నెక్స్ట్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఐదు సబ్జెక్టులు కూడా చూడండి. ఏ సబ్జెక్ట్ అయితే చాలా సులువుగా ఉందో, హిస్టరీయా హిస్టరీయా జోగ్రఫీయా సొసైటీయా కరెంట్ అఫైరా మ్యాథ్సా చూడండి. నీకు ఏది బాగొచ్చు, ఏది సులభం, ఏది బాగొచ్చు కాదు ఏది సులభంగా ఉందో ఎంచుకో. జాగ్రఫీ నీకు బాగా వచ్చు, హిస్టరీ సులభంగా ఉంది, హిస్టరీ ఎంచుకో. ఎందుకంటే ఏదైతే బిట్స్ నువ్వు మొదట ఒక ఐదు లేదా పది బిట్లు వరుస నీకు వచ్చినవి బాగా చేసావో, కార్యసాధక నిబంధన ద్వారా తరువాత ఆటోమేటిక్గా కొన్ని బిట్స్ నువ్వు తప్పులు కూడా, అంటే తప్పు పెట్టాల్సిన కూడా రైట్ పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇది సైకలాజికల్లో కార్యసాధక నిబంధన. ఓకేనండి. మరి పేపర్ చేసేటప్పుడు నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కనుక చాలా జాగ్రత్తగా చేయండి. నెగిటివ్ మార్కింగ్ కోసం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. మరి ఎలా అంటే సార్, వచ్చిన ముందు చేయండి అన్నింటిలో కూడా, హిస్టరీలో వచ్చినవి, తర్వాత జాగ్రఫీలో వచ్చినవి, తర్వాత మ్యాథ్స్లో వచ్చినవి అన్నింటిలో. సెకండ్ రౌండ్లో ఎలా సార్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నవి అన్నీ పెట్టేయి. నెక్స్ట్ అస్సలు తెలియదు వదిలే, నెగిటివ్ మార్కింగ్లో అస్సలు తెలియదు నీకు రైట్ అవ్వదు, అది వదిలే. లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ తెలుసు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలియదు, అన్ని టిక్ పెట్టేయి. ఓకే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలీదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలీదు, ట్వంటీ ఫైవ్ తెలుసు, వదిలే, వదిలిస్తే వదిలే, లేదా కొన్ని ఐచ్ఛికాలు ఎంచుకో. ఇలా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఎంచుకోవాలి. లేదా ఇంకా సింబల్స్ వేసుకోవాలి. బాగా తెలిసింది ఇలాంటి దానికి ఒక సింబలు, సెవెంటీ ఫైవ్ తెలిసింది ఒక సింబలు, అస్సలు తెలియని దానికి ఒక సింబలు, ఇలా వేసుకుంటే లాస్ట్లో పేపర్ చూసేటప్పుడు బాగా తెలిసిన దాన్ని తర్వాత దీన్ని తర్వాత దీన్ని చేసుకుని రావచ్చు. ఓకే సార్, ఎలా మీరు పేపర్, ఇంకో విషయం, ప్రశ్న చదివేటప్పుడు చాలా క్షుణ్ణంగా చదవాలండి. ఎందుకు సార్ అంటే ఇప్పుడు ఇచ్చిన ప్రశ్నలు ఎలా ఉంటున్నాయో తెలుసండి. ఇప్పుడు ఇచ్చిన ప్రశ్నలో ఒకటి రెండు మూడు నాలుగు అని ఆప్షన్ ఇస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ ఏ ఒకటి రెండు, బి రెండు మూడు, సి మూడు నాలుగు, డి ఐదు ఆరు అని ఇస్తున్నాడు. నువ్వు చదివేటప్పుడు వెంటనే రెండు ఆన్సర్, అక్కడ ఏం చేస్తావు, రెండు రెండు అని తిట్టేస్తావు, రెండు అని తిట్టేస్తావు. కానీ అసలు ఆన్సర్ ఏంటంటే ఈ రెండు అనేది ఇక్కడికి వస్తే డి అవుతుంది. అర్థమవుతుందండి, రెండు మాత్రమే అని ఉంటుంది, డి రెండు మాత్రమే. ఆన్సర్ ఎట్ అవుతప్పుడు డి అవుతుంది. అంటే ప్రశ్న చదివేటప్పుడు సరిగా చదవకపోతే సుమారు ఎగ్జామ్లో నాలుగు నుంచి ఐదు బిట్లు పోతాయి. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న చదివేటప్పుడు సరికానిది, సరైనది, జతపరచండి, ఇటువంటివన్నీ కూడా చూసుకోవాలి, ఆన్సర్ చూసుకోవాలి. ఒక విషయం సార్, తెలిసిన బిట్లు నాలుగైదు తప్పు చేసావా దాని మూల్యం చాలా వరకు చెల్లించుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా బిట్టు చదివే విధానం చాలా ఇంపార్టెంట్ అండి. చాలా క్షుణ్ణంగా చదవాలి.
చాలా పద్ధతిగా చదవాలి, ఆప్షన్ చూడాలి. మనకి బ్యాంకింగ్ ఎగ్జామ్స్ ఏం కాదు, సీజీఎల్ కాదు, గ్రూప్ టూ అనేది నూట యాభై బిట్స్ కూడా జనరల్ స్టడీస్ ఎక్కువ, ఒక ముప్పై అర్థమెటిక్ కనుక బోల్డ్ టైం మిగులుతుంది కనుక చాలా ప్రశాంతంగా చదవండి. ఓకే సార్, చాలా పద్ధతిగా చదవండి, ప్రశాంతంగా చదవండి. బిట్ బాగా చదవకపోయావా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాం. ఓకే సార్, ఇలా ప్రిపరేషన్ చేస్తారండి, ఎందుకు మీకు క్వాలిఫై ఎవరని చూస్తాను. సార్ ఒక విషయం, కొత్తగా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి భయపెడితే ఖచ్చితంగా మనం కోర్సులో జాయిన్ అయ్యండి. వెయ్యి రూపాయలకి పెట్టాం. ఎలా అంటే డైలీ మీతో మూడు గంటలు ఇంటరాక్ట్ అవుతాం, మిగతా టైం చదివేస్తాం. అదేవిధంగా పాత వాళ్ళు ఉన్నారు, ఏమాత్రం భయం ఉన్నా మీకు ఇంకో విషయం ఏంటంటే మీరు ఎంత పుస్తకాలు చదువుతున్నారు వాటిలో ఇంపార్టెంట్ ఎక్కడ ఉందో మీకు తెలియదు కనుక ఆ ఇంపార్టెంట్ అంతా కూడా స్మార్ట్ నోట్స్లో పెట్టాం, స్మార్ట్ బాక్స్లో పెట్టాం ఓవరాల్గా. సో ఇవన్నీ కూడా మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. మా ఫైల్స్ అన్నీ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. టోటల్ సార్ ఇలా టోటల్ ఫైల్స్ తయారు చేసాం, అన్నీ కూడా అప్లోడ్ చేసాం. సో ఈ యొక్క ఈ చివరి మంతలో, ఈ చివరి దశలో నేను తయారు చేసిన స్మార్ట్ నోట్స్ కానీ నువ్వు క్లియర్గా చదువుకొని నేను పెట్టిన టెస్టులు కానీ చేసుకుంటే నీకు క్వాలిఫై అయిపోతే నాకు అడుగు. అర్థమైంది సార్? సార్ ఎనీవే, ఎందుకంటే నేను ఎవరిని రిక్వెస్ట్ చేయను, కాకపోతే దానికోసం కష్టపడుతున్నాం. మాకు ఆల్రెడీ వెయ్యికి పైగా స్టూడెంట్స్ ఉన్నారు కనుక వాళ్ళ కోసం, వాళ్ళ సిలబస్ అయిపోయింది కనుక వాళ్ళ కోసం తయారు చేస్తుంది. అందువల్ల కొత్తగా ఇది స్టార్ట్ చేసింది కాదు, అందుకు వాళ్ళ కోసం తయారు చేసింది కనుక ఆల్రెడీ వాళ్ళకి తయారు చేసిన కొన్ని వందల టెస్టులు అన్లిమిటెడ్ ఫ్రీగా ఇస్తున్నాం. కరెంట్ అఫైర్ మెటీరియల్ ఎక్స్ప్లెనేషన్ అవుతుంది. మరి అదేవిధంగా ప్రిమ్స్ కోర్స్ ఫ్రీగా ఇస్తున్నాం, అన్ని రకాలుగా ఇస్తున్నాం. వెయ్యి రూపాయలకి అన్ని ఏక అన్ని మన దాంట్లో ఉన్నవన్నీ కూడా మీకు అందిస్తున్నాం. ఓకే సార్, దానికి సంబంధించినవన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, అవి చూసి మీకు నచ్చితే తీసుకోండి. Okay, thank you, thank you one and all.